మీకేమైనా కడుపు మంట కాదు కదా. దేవుడు మనకు అన్ని విషయాల్లో, కొంతమందికి స దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తుంటే, వృద్ధిపరుస్తుంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే కడుపు మంట. ఏం చెప్పండి? వాళ్ళకి ఎందుకు జరగాల మేలు? ఆ ఆ బలం ఎందుకు రావాలి? వాళ్ళకి ఎందుకు కలగాలి ఈ ఆశీర్వాదం? నేను మీకు మనవి చేస్తున్నాను, కడుపు మంట ఉంచుకోమాకండి. కడుపు మంట మంచిది కాదు. హల్లెలూయా. దానికి వెంటనే ట్యాబ్లెట్ పడాలి. దానికి వెంటనే ఏమవ్వాలి? ఈ శారీరక కడుపు మంటకేమో ఆ గ్యాస్ట్రిక్ అయితే పోయిద్ది ట్యాబ్లెట్. మరి ఆత్మ సంబంధమైన కడుపు మంట ఉంటుంది ఒక్కొక్కరికి. వాక్యం అని మందు మింగేయాలి. ఆమేనండి. కడుపు మంటతో భక్తి చేయమాకండి, కడుపు మంటతో సేవ చేయమాకండి, కడుపు మంటతో విశ్వాసులుగా ఉండమాకండి. మన కడుపు చల్లగా ఉండునుగాక, మనం అందరినీ ప్రేమించుదుము గాక, మన అందరి ఎడల ఒకే తాత్పర్యంతో బ్రతుకుదుము గాక. హల్లెలూయా. కడుపు మంట గల వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఎవడి మీద నీ కడుపు మంట? ఏటి?